ఖర్చు అంటే లెక్కలేదు. ఇంకా నా భూతో నా భవిష్యత్తు. ఏ తండ్రి పెట్టాడో, ఏ పుణ్యాత్మురాలు పెట్టిందో, ఏ పుణ్యాత్ముడు పెట్టిండో, ఆ జగన్మాత సత్యంగా ఈ క్షేత్రంలో ఉంటే వాళ్ళ ఇల్లు నిండాలి, వాళ్ళ జన్మలు పండాలి. ఈ పుణ్యక్షేత్రాలకు అంటే ఈ పుణ్యకార్యంలో ఖర్చు పెట్టినాయి. నిజంగా చాలా అదృష్టం. నా భూతో నా భవిష్యత్. లేకపోతే నా మొహానికి నేనేడా ఖర్చు పెట్టేది? లేకపోతే ఇన్ని వేల మందికి నేనెక్కడ తిండి పెట్టేది? 22 మంది బ్రాహ్మణులు, 10 మంది మంగళ వాయిద్యాల వాళ్ళు, 32 మంది జమిడికలేసేవాళ్ళు, కెమెరామ్యాన్లు 20 మంది, భవానీలు ఎంతమంది వచ్చారో నాకు తెలియదు, సివిలో ఎంతమంది ఉన్నారో నాకు తెలియదు. అంతమందికి భోజనాలు పెట్టాలంటే 7 తరాల నా ఆస్తులు అమ్ముకోవాలి. 7 తరాల ఆస్తులు అమ్ముకోవాలంటే ఏమి లేదు, ఆడ ఏమి లేదు, ఉత్త సిలువు. కానీ అమ్మ మనసున్న పుణ్యాత్ములతో సేవ చేయించింది. నిజం చెప్తున్నాను తల్లి, వాళ్ళని చల్లగా కాపాడు, వాళ్ళకి ఇంకా కలిగించు. వాళ్ళు 10 పెట్టారుగా, వాళ్ళకి 100 ఇవ్వు. ఇది మాత్రం నువ్వు చేయాలి, తప్పకుండా చేయాలి. అమ్మవారు తప్పకుండా ఇది చేయాలి. నిజంగా చాలా డబ్బు ఖర్చు అయిందండి. ఆ డబ్బుతోటి ఒక మంచి గుడి కట్టొచ్చు, కృష్ణశిలలతో మంచి ఒక ప్రణాళికబద్ధంగా గుడి కట్టొచ్చు. చేసిన పెద్దలకందరికీ నా మనసు పూర్తిగా ధన్యవాదాలు. నా పరిపూర్ణమైన ఆశీస్సులను అందజేస్తున్నాను. శుభమస్తు.